Audio Jungle. Audio Jungle.
నిరీక్షణ న్యూస్కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. కూలిపోయే కాళేశ్వరంను కేసీఆర్కు అప్పగిస్తే 3 రోజుల్లో నీళ్లు నింపుతామనడం మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అవివేకానికి నిదర్శనమని కాంగ్రెస్ పార్టీ నాయకులు మహంకాళి స్వామి, గట్ల రమేష్ విమర్శించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, ఒక దొంగ మాజీ మంత్రి చేతకని మాజీ ఎమ్మెల్యే ఇంటికి వచ్చి కాళేశ్వరంపై తనకంతా తెలుసన్నట్లు మాట్లాడారని, అది కాళేశ్వరం కాదు కమిషన్ల కూలేశ్వరం అని తీవ్రంగా విమర్శించారు. కాళేశ్వరం ప్రాజెక్టులో నీటిని నింపితే కూలిపోయే ప్రమాదముందని నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ సంస్థ, ఎల్ఎన్టీ సంస్థలు ప్రకటించిన మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టులో నీటిని నింపకుండా కిందికి వదలడం జరుగుతోందని వెల్లడించారు. స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయని బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు అబద్ధపు మాటలతో ప్రజలను మభ్యపెట్టాలని చూస్తున్నారని ఆరోపించారు. కాళేశ్వరంపై విచారణ జరుగుతోందని, అందులో దోషులకు శిక్ష తప్పదని హెచ్చరించారు.
నిన్న మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఒక చేతగాని మాజీ ఎమ్మెల్యే దగ్గరికి వచ్చి అబద్ధాలు మాట్లాడిన సంగతి మీరందరూ కూడా రామగుండం ప్రజలు కూడా గమనించారు. జగదీశ్వర్ రెడ్డి అనేటైనా ఎమ్మెల్యే కాకముందు ఒక రైస్ మిల్లులో దొంగతనం చేస్తే చెట్టు కట్టేసి కొట్టిన సంగతి పదే పదే అసెంబ్లీలో కూడా గౌరవ మా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు గుర్తు చేసిన సంగతి రామగుండం ప్రజలందరూ కూడా ఒకసారి మననం చేసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. కాళేశ్వరం కేసీఆర్కి అప్పచెప్తే 3 రోజులలో నింపుతామని చెప్పి చెప్తా ఉన్నాడు. అది కాళేశ్వరం కాదురా నాయన, అది కూలేశ్వరం అని చెప్పేసి దేశ ప్రజలందరూ చెప్పడమే కాకుండా NDSA national dam safety authority అనేవాళ్ళు ఈ డ్యామ్లు ఎవరైతే చూస్తారో వాళ్ళే ఒకవేళ ఈ కాళేశ్వరాన్ని గిట్ట నింపితే అది పూర్తిగా కూలిపోతుంది, దాంట్లో నీళ్లు నింపద్దని చెప్పేసి ఇది కాంగ్రెస్ పార్టీయో బీజేపీయో టీఆర్ఎస్కో సంబంధం లేకుండా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అనేది ఒక సంస్థ వాళ్ళు క్లియర్గా చెప్పడం జరిగింది. ఆ చెప్పడంతో దాంట్లో నీళ్లు నింపకుండా ఉంటే ఈరోజు ఆ ప్రాజెక్టు కట్టిన ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు కూడా ఖచ్చితంగా దాన్ని రిపేర్ చేయాలి. మేము అప్పుడు తొందర తొందరగా పనిచేసినాం, దానికి కారణం కూడా అప్పుడున్న టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. ఎందుకంటే ఉదాహరణకు ఒక రామగుండంలో ఒక సీసీ రోడ్ వేస్తే దాన్ని 21 రోజులు క్యూరింగ్ చేస్తారు. మంచిగా కట్టలు కట్టి నీళ్లు పెట్టి రోజు నీళ్లు పోసి దాన్ని క్యూరింగ్ చేస్తారు. కానీ అదే కాళేశ్వరం ప్రాజెక్టును కనీసం క్యూరింగ్ కూడా లేకుండా ఇష్టం వచ్చినట్టు తొందరగా తొందరలా ఒక ఇంజనీర్లకు సంబంధం లేకుండా కేసీఆర్ నేనే 5,000 బుక్కులు చదివినా 3,000 బుక్కులు చదివినా నేనే ఇంజనీర్నని తన ఇష్టం వచ్చినట్టు కట్టడం వల్ల అది ఇప్పుడు కూలిపోయే పరిస్థితికి వచ్చింది. అదే 20 సంవత్సరాల క్రితం కట్టిన ఎల్లంపల్లి ప్రాజెక్టు ఇప్పటి వరకు కూడా చెక్కు చెదరకుండా 20 టీఎంసీల నీళ్లతోటి ఎప్పటికీ కలకలలాడుతూ ఉన్నది. కానీ ఇదే కాళేశ్వరం కూలిపోయే స్థితికి వచ్చి ఎక్కడికక్కడికి వక్కలైన సంగతి ఈరోజు రామగుండంగా దేశ ప్రజలందరికీ కూడా తెలుసు. దాని మీద వచ్చి అబద్ధాలు చెప్పి ప్రగల్భాలు వాళ్ళకి రామగుండం ప్రజలకు ఏదో తప్పుడు సంకేతం ఇచ్చేటందుకు ఒక దొంగ అయిన మాజీ మంత్రి ఇక్కడ చెప్తా ఉన్నాడు. మాజీ శాసనసభ్యుడు కోరుకంటి చందర్ గారు 5 ఏళ్ళు అధికారంలో ఉన్నావు, రామగుండానికి ఒక్క ప్రాజెక్టు కూడా తీసుకురాలేదు. గతంలో నువ్వు మీ కొప్పుల ఈశ్వర్ గారు ఇక్కడ 1x800 కట్టాలని చెప్పేసి పాదయాత్రలు చేసిన సంగతి మర్చిపోయి ప్రజలను మోసం చేసినారు. కానీ ఈరోజు మీ దొంగ మాజీ మంత్రి ఏదైతే జగదీశ్వర్ రెడ్డి ఉన్నాడో యాదాద్రి దగ్గర దాదాపుగా 4000 మెగావాట్ల పవర్ ప్రాజెక్టు, 4000 అంటే దాదాపుగా మన ఎన్టీపీసీ ఎంత పెద్దగా ఉంటుందో యాదాద్రి దగ్గర అక్కడ నీళ్లు ఉండయి, అక్కడ కోల్ ఉండదు, అక్కడికి బొగ్గు సరఫరా చేయాలంటే మళ్ళీ రామగుండం నుంచో బెల్లంపల్లి నుంచో కొత్తగూడెం నుంచో మణుగూరు నుంచో మళ్ళీ కోల్ తీసుకుపోవాలి. అదే రామగుండంలో మీరు పవర్ ప్రాజెక్టు కట్టాలని మీ ఈశ్వరన్న గారు మీరు పాదయాత్రలు చేసి గత 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్న మీరు ఎందుకు రామగుండంలో పవర్ ప్రాజెక్టు కోసం ఆలోచన చేయలేదు? మీ జగదీశ్వర్ రెడ్డి, దొంగ జగదీశ్వర్ రెడ్డి నల్గొండ జిల్లా యాదాద్రిలో పవర్ ప్రాజెక్టు కట్టుకుంటా ఉంటే అక్కడ భూమి లేదు, అక్కడ నీళ్లు లేవు, బొగ్గు లేదు. మా ప్రాంతంలో ఇక్కడ అందరికీ అందుబాటులో విధంగా ఇక్కడ మంచి ల్యాండ్ తక్కువ ధరకు వస్తుంది, ఇక్కడ కోల్ అందుబాటులో ఉంటుంది, ఇక్కడ వాటర్ కూడా ఎల్లంపల్లి ప్రాజెక్టు ఉన్నది. ఇంత పెద్ద వనరులు ఇక్కడ అందుబాటులో ఉండంగా కూడా మీరు యాదాద్రికి తీసుకుపోతుంటే చేత కానీ చేవలేని ఒక దద్దమ్మలాగా ఒక్కరోజు కూడా అసెంబ్లీలో కానీ బయట కానీ మాట్లాడని చేత కానీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు మీరు, మీ కొప్పుల ఈశ్వర్ గారు మీరు. అటువంటిది ఇవాళ మీరు మాట్లాడితే దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉన్నది. ఇటువంటి చేతగాని చేవలేనోడు రామగుండానికి వచ్చి కాళేశ్వరంలో 3 రోజులలో నింపుతా, నీ బొంద నింపుతావా 3 రోజులలో అది కూలిపోతుందని ఎన్డీఎస్ఏ వాళ్ళు చెప్తా అంటే మళ్ళీ ఇక్కడ నీళ్లు నింపుతా అది ఇది అని చెప్తా ఉన్నావు.
గత 10 ఏళ్ల పాలనల తెలంగాణ ఆర్థిక వ్యవస్థను చిన్న భిన్నం చేసి 2 లక్షల కోట్లతోటి కల్వకుంట్ల కుటుంబం కమిషన్ల పేరిట కాసుల కక్కుర్తికి నిదర్శనంగా వాళ్ళ ఆశకు పరాకాష్ఠగా నిలిచిన కాళేశ్వరం ప్రాజెక్టు అన్నారం, సుందిల్ల కూలిపోయి ఈరోజు నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు నీళ్లు నింపద్దు, నింపితే పూర్తిగా కూలిపోయే ప్రమాదం ఉన్నది, ఎట్టి పరిస్థితుల్లో నీళ్లు నింపద్దు అని సర్క్యులర్ జారీ చేసింది. అందరికీ తెలుసు. కేవలం రాజకీయంగా ఉనికిని కాపాడుకోవడానికి రేవంత్ రెడ్డి మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద బురద చల్లడానికి నిన్న మాజీ మంత్రి చిన్న మాటల జగదీశ్వర్ రెడ్డి ఈడికి వచ్చి రేవంత్ రెడ్డి కావాలనే కాళేశ్వరాన్ని నింపుతలేడు, మాకిస్తే 3 రోజుల నింపుతామని ఒక సన్నాయి నొక్కు నొక్కుతాడు. కాళేశ్వరం కూలిపోయింది. కూలిపోయినప్పుడు దాదాపుగా బేషన్లన్నీ ఖాళీ చేసింది టీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలోనే. మేము వచ్చిన తర్వాత ఏ బేషన్ ఖాళీ చేయలేదు. కానీ ఎస్ఆర్ఎస్పి నుంచి దాదాపు అన్ని పంటలకు నీరు అందించి గత మీరు కనుక పంటలు చూసుకుంటే హయ్యెస్ట్ రాష్ట్రంలోనే అత్యధికంగా వరి సేకరించి సన్న వడ్లకు బోనస్ ఇచ్చి ఎంతోమంది రైతులను వాళ్ళ కళ్ళల్లో ఆనందం.
ఈ మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్, పట్టణ అధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్, కాల్వ లింగస్వామి, ముస్తఫా, మారెల్లి రాజిరెడ్డి, బొమ్మక రాజేష్, కళ్యాణి సింహాచలం, యుగేందర్, నాయన ఉదయలు, గుండేటి శంకర్ తదితరులు పాల్గొన్నారు. మన నిరీక్షణ న్యూస్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.